నంద్యాలలో ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంను మున్సిపల్ అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు. స్థానిక పట్టణంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఉన్న ఫిల్టర్ బెడ్ పంప్ హౌస్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేశారు. చెత్తను నిర్మూలించి మంత్రి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ మాట్లాడుతూ మన చుట్టూ ఉన్న పరిసరాలను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలని అంశంపై అవగాహన కల్పించేందుకు నేడు ప్రజలతో కలిసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఎండలు ఎక్కువగా ఉన్నందున ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వీలైతే తప్ప బయటకు రావద్దన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రికి వచ్చిన తర్వాత స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అభియాన్ ఉంది. దాన్ని స్వచ్ఛ భారత్ అభియాన్ చాలా చెట్లు ఉండే నేడా మన నీళ్ళు
సార్ మా సార్ మమ్మల్ని అరచన్నారు.
సార్ సార్ కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర.
ప్రజలందరూ చైతన్యవంతం చేసి భాగస్వామ్యం చేయాలి. మన ప్రాంతాన్ని మనం పరిశుభ్రంగా పెట్టుకోవాలనేది ముఖ్యంగా దీని కాన్సెప్ట్. అదే అప్పుడు వేసవికాలం వచ్చింది. వేసవికాలం వేడి ఎక్కువగా ఉంది. వేడి తాడికి తట్టుకోవాలంటే నీటి నీటి అవసరాలు ఎక్కువగా ఉండాలి. నీటి అవసరాలు ఎక్కువగా ఉండాలంటే చలి చలివేంద్రాలు పెట్టాలి. పాత పాతకాలంలో చలివేంద్రాలు పెట్టేవాళ్ళు, స్వచ్ఛంద సేవల సంస్థ వచ్చి ముందు పెట్టేవాళ్ళు. ఇప్పుడు స్వచ్ఛంద సేవల సంస్థలు కూడా కొంచెం కరువు అయిపోయినాయి. అది అది కూడా మున్సిపాలిటీ కాకపోతే వాళ్ళు ఏర్పాటు చేసి ప్రతి చోట కూడా వేయలేరు. అదేవిధంగా కూడలి ప్రాంతం ఎక్కడైతే ఉన్నారో, ఎందుకంటే ఇప్పుడు మనకు ఊరు పెరిగిపోయింది. ఊరు పెరిగిపోయిన తర్వాత మనకు దాదాపుగా ఇప్పుడు మూడు లక్షల జనాభా నంద్యాల ఉంది. ప్రతిరోజు వచ్చి పోయే వాళ్ళ సంఖ్య కూడా పది పదహైదు వేల మంది ఉంటారు ప్రతి ఒక్కరికి. వాళ్ళ ఇంపాక్ట్ కూడా నంద్యాల మీద పడతా ఉంది. వాళ్ళు వచ్చిపోయిన తర్వాత వాళ్ళకు కావాల్సిన అవసరాలన్నీ నంద్యాల మున్సిపాలిటీ చేస్తూ ఉంది. కాబట్టి అటువంటి వారు వచ్చినప్పుడు వారు ఆ ప్రాంతాల్లో సెంటర్లో ఇప్పుడు లైట్ లైట్లు పెట్టాము. లైట్లు పెట్టేప్పుడు రెడ్ లైట్ పెట్టేప్పుడు వాళ్ళు నిలబడతారు. కనీసం మూడు నాలుగు ఐదు నిమిషాలు నిలబడాలంటే వేడికి ఇబ్బంది అవుతుందని అక్కడంతా చెద్దర్లు వేశారు. అంటే I mean పైనంతా చలవగా పందిర్లు వేసినారు. ఇంతకుముందు పాత రోజులు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినాయి కాబట్టి పాత రోజుల్లో ఈ వన్ టౌన్ ఏరియాలో మీరు పుట్టినారు లేదు కానీ ఈ బంగారం అంతా తడికెలతో తడికెలు చేసి అందరు ఆ రోజు తడికెలు ఎక్కువ ఉండేది. ఇక్కడ ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ యాక్ట్ వచ్చేసిన తర్వాత అది తగ్గిపోయినాయి. కాబట్టి పాత రోజుల్లో ఫారెస్ట్ పోయి ఆ తడికెలు అన్ని మొత్తం తడికెలు వేసేవాళ్ళు. ఆ పరిస్థితి పోయింది కాబట్టి కొత్తగా ఇప్పుడు మున్సిపాలిటీ వేస్తా ఉంది. ఆ రోజు సంస్థలు వ్యాపారస్తులు వేసుకునేటోళ్ళు. సరే, కాలం మారిపోయింది, అంతా అంతా కూడా ప్రభుత్వం భరించాలనే కాన్సెప్ట్కి వచ్చేసిన ప్రభుత్వం కాదు, మనలో కూడా అవి మార్పు రావాలనేది ముఖ్య ఉద్దేశంతోనే ప్రజలు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు కూడా రావడం జరిగింది. కర్నూలు జిల్లా నంద్యాల పార్లమెంట్ సంబంధించింది. నంద్యాల నియోజకవర్గంలో భాగమైనటువంటి పాడెం నియోజకవర్గానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు కార్యక్రమాలు కల్లూరులో ఏర్పాటు.